అనేక సంవత్సరాల క్రితం భక్త్ సింగ్ గారికి దేవుడు చెప్పిన మాట, నాలాంటి మనుషుడు ఈ భూమి మీద ఏం జీవించుతూ ఉన్నాడు అని అంటే నీ ప్రేమ వలన ప్రభువా అని చెప్పాడు భక్త్ సింగ్ గారు. దేవుని ప్రేమ మనలను భూమి మీద జీవించడానికి ఆధారం. దేవుడు చెప్పిన మాటే ఏం చెప్పినాడంటే, ఆయన నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడవక నీ ఎడల అని చెప్పాడు. అప్పుడు భక్త్ సింగ్ గారు ఒక మాట అన్నా అంట, నీవు నా ఎడల తప్పు చేసినావు, ఏమిటి ఆ తప్పంటే నన్ను విస్తారముగా ప్రేమించటయే నువ్వు చేసిన తప్పు. అంటే ఎంత ప్రేమించాడు ప్రభు అంటే, మనుషులు మనం ఆయన మనల్ని ప్రేమించుటలో ఇంకో ఇంకొక ఆలోచన ఆయనకి లేదు. మనల్ని ప్రేమించుటలో ఆయన స్వార్థం ఉన్నది. కనుక దేవుడు మహాప్రేమ, చాలా గొప్ప ప్రేమ. అందుకనే దౌర్భాగ్యులం, అయోగ్యులం, అపాత్రులం, ప్రేమకు అర్హత లేని వాళ్ళం మనం ఈ భూమి మీద బతికి బట్ట కట్టగలుగుతుంటున్నాం. ప్రేమకు తగిన వాళ్ళము కానే కాము. కనుక ప్రభువా, నీవు నాకు అధికముగా ప్రేమించావు. నిజమే, మనల్ని ప్రేమించినట్టుగా మరొకరిని దేవుడు ప్రేమించలేదు. ఆయన ప్రేమే మనల్ని ఇక్కడ కూర్చోబెట్టింది.